చేపిస్తా.
ముందు ముందు మంచి మంచి వంటలు చేసి చూపిస్తా.
లైక్ కొట్టు ఖచ్చితంగా, లేకుంటే చేయవా?
లైక్ కొట్టండి ఖచ్చితంగా, చేస్తా గ్యారంటీ.
సబ్స్క్రైబ్ చేయాలి మేము కదా. ఎంతసేపు కావాలి అట్లా? ఐదు నిమిషాల, పది నిమిషాల, అర్ధ గంట సేపు, లేకుంటే తెల్లగా అయ్యేంత వరకు, నల్లగా అయ్యేంత వరకు?
బాగా ఎర్రగా అయ్యేంత వరకు, కలర్ వచ్చేంత వరకు.
అంటే అంటే అంత ఎర్రగా కూడా కావాలి.
అంత ఎర్రగా అయితే బాగుండవు, మాడకూడదు, చేదుగా ఉంటాయి.
ఇది క్యారెట్, ఇది బీట్రూట్, బీట్రూట్ రోస్ట్ అనమాట. ఇది అంటే ట్రైన్లో రెండు మూడు రోజులు వాడిపోకుండా నిల్చ ఉండడానికి. అండ్ ఇది క్యారెట్ అనమాట. ఇది కాకరకాయ, కాకరకాయ ఇది కూడా మనకి రెండు మూడు రోజులు ఉంటుంది. ఎన్ని రోజులు ఉంటుంది కాకరకాయ?
మూడు రోజులు నాలుగు రోజులు ఉంటుంది ఫ్రై చేసుకున్నాం.
చూడాలి. ఇప్పుడు దూకులు కవర్లు వేసుకుని ప్రశాంతంగా పెట్టుకుని తినేసేయడమే కదా. ఏం ఆయిల్ వేసుకోవాలి చందా చెప్పలేని మాకు.
Freedom oil
Freedom oil, sunflower oil వాడతాం.
సన్ఫ్లవర్ వాడతాం, బాగా టేస్ట్గా వస్తుంది చుట్ట.
ఒరిజినల్ సన్ఫ్లవర్ ఆయిల్ అయితేనే వాడతాం, ఎందుకంటే అట్లా చుట్టలు కానీ
సన్ఫ్లవర్తోనే చేసుకుంటాం, ఆమెలతో అస్సలు చేసుకోకూడదు,
అట్లా.
ఆరోగ్యానికి మంచిది సన్ఫ్లవర్తో.
ఉడికేటి ఇది అట్లా ఉడికేటి ఇది.
అయిపోయానా?
మమ్మీ లాస్ట్ ఫైటింగ్ అది.
కాలం వస్తుంది.
చుట్టాలు చేసే విధానం ఇట్లా చూడండి ఫ్రెండ్స్. ఏమేమి కలపాలా ఎట్ట కలపాలా అని ఏం చెప్పాలా మా అమ్మ అయితే ఇప్పుడు చెప్పి
ఇప్పుడు చెప్తే నవ్వకుండా చెప్పు. అరపడి బియ్యము, పాపడి పప్పులు అది చెప్పి కొంచెం.
చేదు.
అలా
చుట్టలు సూపర్గానే చేస్తుంది.
ఇంకేమేం చేస్తుంది నీ కోడలు?
చుట్టలు, గారెలు, బూరెలు, పాయసం, లడ్లు, జాంగీరు సూపర్. అస్సలు ఇక వేరే బాగా చేస్తుంది. ఎక్కడ నేర్చుకుంది నేను వంటలు?
మా మమ్మీ నేర్పించింది.
బాబా పొద్దున్న లేస్తేనే మా అమ్మగారు సకీనా అమీనా
తింటారు.
సూపర్గానే తింటారు.
బాగున్నాయమ్మి, బాగున్నాయమ్మి.
బాగా చేసిన మమ్మీ ఎంత బాగున్నాయి అంటారు.
మా బాబు బాగా అన్నీ తినేస్తాడు. స్కూల్కి పెట్టమ్మి అంటాడు.
చాలా ఇష్టం కదా నీకు.
చాలా ఇష్టం నాకు, చేయాలంటే చాలా ఇష్టం.
అయ్యో ఎన్ని చుట్టాలు కదా.
నూనె మాడిపోతుంది ఆడ.
అయిపోయినాయి. ఎన్ని ఉన్నాయి చెప్పు బాగా కొంచెం మామూలు.
అయిపోయినాయి. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కాల్ చేస్తే మా పని అయిపోతుంది.
లాస్ట్.
Last final.
ఎన్నోటి కాల్సిన అసలు కదా, టైం పాస్ కూడా ఎన్నోటి చేసుకుంటున్నాడు.
కదిలియాక వీడియో తీసినప్పుడు కదలకుండా
ఎంత బాగా చేసినారు.
తిప్పి తిప్పి తీస్తారు.
ఏమవుతున్నాయి? కాళ్ళు వస్తున్నాయి నిలబడి నిలబడి.
వస్తాయి మళ్ళీ కాదు.
చాలా సేపులో నేను నిలబడి
నాకే నడుము వస్తుంది.
చేస్తావా?
నాలుగు నువ్వు వేయిస్తేనే మేలు. మనం మేము వేయించాం అనుకో,
కలర్ మీరు మారుతాయి, ఫ్రై అయిపోతాయి.
మాడి చేదైపోయినట్టు తింటావా?
నువ్వే తినాల్సిందే.
మళ్ళా నువ్వు కాలిస్తేనే మేలు. నువ్వైతేనే బాగా కలుస్తావు, నువ్వైతేనే బాగా వంటలు చేస్తావు. నీలాంటి వంటల మాస్టర్ ఉంటే చాలు, ఇంకేం లే.
Tasty tasty.
Tasty tasty food చేస్తావు. చుట్టాలు కూడా ఇంత టేస్టీ ఉంటాయంటే ఇంకా పోయిన వాళ్ళు ఖచ్చితంగా తలుచుకోవాలా, ఎవరు చేసినారు, ఎవరు కాల్చినారు, ఏంది ఇట్ట కాల్చినారు, వాయబ్బ మాకు రావు తల్లి.
అంటే కాకరకాయ టేస్ట్ చేసినాం, కాకరకాయ చేసినాం, బీట్రూట్.
కాకరకాయ కూడా చేసినావా? బాబా బాబా వాయబ్బా బీట్రూట్ కూడా.
మళ్ళా.
ఎన్ని ఐటమ్స్ చూడండి ఫ్రెండ్స్. అసలు ఊరు పోవడానికి టూర్కి వెళ్తున్నాము, అందుకోసం ఇన్ని ఐటమ్స్ చేయబడుతున్నాం. అందరూ రాత్రి పదకొండు పన్నెండు అవుతుంటే కూడా వీళ్ళు పిలిచట్లేదు. మొత్తానికి బీట్రూట్, క్యారెట్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఇంకా చుట్టాలు ఇంకా ఈ వాయి కాక ఇంకొక వాయి ఇక్కడ ఉన్నాయి. ఇది అయిపోయింది అనుకో, ఇంకా తర్వాత హ్యాపీగా తినేసి పనుకోవడమే. మనకు మన వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా లైక్ కొట్టుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. ఇలాంటి మంచి మంచి వంటలతో మళ్ళీ మేము ముందుంటాము. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుస్తాము.